గుడ్ మార్నింగ్ లీడర్స్, నేను మీ JyothiRamesh. ఈ స్లైడ్లో మనము ఫస్ట్ రీటైల్ ఇన్కమ్ అయితే తెలుసుకున్నామండి. 10 to 30% discount, accumulative performance bonus గురించి కూడా మనం వీడియో చేసుకున్నాము, రెండు ఇన్కమ్లు ఎలా వస్తాయని. ఇప్పుడు థర్డ్ ఇన్కమ్ చూడండి, డైరెక్టర్ బోనస్ అండి. యూ అనే పర్సన్ ఎప్పుడైతే 5500 పీవీ చేసుకుంటారో అప్పుడు యూ అనే పర్సన్ డైరెక్టర్గా క్వాలిఫై అవుతారండి. అప్పుడు డైరెక్టర్గా క్వాలిఫై అయినందుకు గాను కంపెనీ టర్నోవర్స్ నుంచి మనకి డైరెక్టర్ బోనస్ అనేది 15% ఇవ్వడం జరుగుతుంది. అంటే డైరెక్టర్ ఎప్పుడైతే క్వాలిఫై అవుతారో అప్పటి నుంచి లాస్ట్ లెవెల్ ఏదైతే ఉందో డియూసిడి వరకు కూడా మనకి ఈ డైరెక్టర్ బోనస్ అనేది కంటిన్యూ జరుగుతుంది. మరి ఎవ్రీ మంత్ 5500 పీవీ చేయాలా అంటే లేదు. ఒక్కసారి మనం స్టార్టింగ్లోనే 5500 పీవీ చేస్తే వాళ్ళు డైరెక్టర్గా క్వాలిఫై అయినట్టే. మరి సెకండ్ టైం ఎట్లా అంటే వాళ్ళ డౌన్లో 2001 పీవీ చేస్తే అప్పుడు వాళ్ళు డైరెక్టర్గా క్వాలిఫై అయినట్టేనండి. సెకండ్ మంత్ నుంచి ఇన్కమ్ వచ్చేసి 5 to 10K ఉంటుంది. ఓకే లీడర్స్, తర్వాత మనం చూడండి team building bonus. Team building bonus company ఎవరికి ఇస్తుందండి? డైరెక్టర్ అయిన వాళ్ళకి, సిల్వర్ అయిన వాళ్ళకి, గోల్డ్ అయిన వాళ్ళకి మాత్రమే టీమ్ బిల్డింగ్ బోనస్ ఇవ్వడం జరిగిద్ది. మరి డైరెక్టర్ అంటే ఏంటి? మనం 5500 పీవీ చేస్తే మనల్ని డైరెక్టర్ అన్నారు. మరి మన డౌన్లో ఇంకొక పర్సన్ కూడా 5500 పీవీ చేసి 16%కి వస్తే మనల్ని సిల్వర్ డైరెక్టర్గా గుర్తిస్తారు. అదే మనం యూ అనే పర్సన్ తన డౌన్లో ఇద్దరు డైరెక్టర్స్ని క్వాలిఫై చేసుకోగలిగితే యూ అనే పర్సన్ని గోల్డ్ అంటాం. ఎప్పుడైతే బ్రాంజ్, సిల్వర్, గోల్డ్కి వస్తామో అప్పటి వరకు కూడా మనకి ఈ టీమ్ బిల్డింగ్ బోనస్ అనేది కంపెనీ 3% కౌంట్ చేసి ఇవ్వడం జరిగిద్దండి. అప్పుడు మన శాలరీ వచ్చేసి 7 to 15K ఉంటుంది. ఓకే లీడర్స్, మన బోనస్ వచ్చేసి. మరి ఇప్పుడు ఫిఫ్త్ ఇన్కమ్ చూడండి, ఎల్ఓబి అంటే లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ అనమాట. 18% కౌంట్ చేసి ఇస్తుంది. ఇది సిల్వర్ అండ్ ఎబో అందరికీ లాస్ట్ లెవెల్ వరకు కూడా, ఏదైతే డైరెక్టర్ నుంచి డియూసిడి పై లెవెల్ వరకు కూడా మనకి ఈ ఎల్ఓబి అనేది కౌంట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి కంపెనీ. ఇదే మనకి హైయెస్ట్ ఇన్కమ్ అన్నమాట. ఈ బిజినెస్ ప్లాన్ మొత్తంలో 9 టైప్స్ ఆఫ్ ఇన్కమ్లో హైయెస్ట్ ఇన్కమ్ ఏదైనా ఉంది అంటే అది మనకి ఎల్ఓబి అన్నమాట. ఇది సిల్వర్ అండ్ ఎబో వాళ్ళు ఎవరైనా కానీ తీసుకోవచ్చు. So every month director bonus మనము 5600 పాయింట్స్ మన టీం ద్వారాగా తెచ్చుకుంటే మనకి కంపెనీ ఎల్ఓబి అనేది 18% కౌంట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మన బోనస్ వచ్చేసి 10K నుంచి 30K వరకు ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు ట్రావెల్ ఫండ్. ట్రావెల్ ఫండ్ ఎవరికి ఇస్తుందండి కంపెనీ? గోల్డ్ అండ్ ఎబో వాళ్ళకి మాత్రమే. అంటే మీరు ఎప్పుడైతే గోల్డ్ అండ్ ఎబో క్వాలిఫై అవుతారో వాళ్ళకి కంపెనీ ట్రావెల్ ఫండ్ 3% ఇవ్వడం జరిగింది. గోల్డ్ అండ్ ఎబో అంటే మీరు డైరెక్టర్ అయ్యారు, మీ డౌన్లో ఇద్దరు డైరెక్టర్స్ని చేసుకున్నారు. అప్పుడు మీకు కంపెనీ ట్రావెల్ ఫండ్ 3% కౌంట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. అప్పుడు మన బోనస్ వచ్చేసి 15 to 50K వరకు తీసుకోవచ్చు. Okay leaders, next car fund చూడండి. సెవెంత్ వన్ వచ్చేసి కార్ ఫండ్. కార్ ఫండ్ ఎలా ఇస్తుంది అంటే, మనం ఎప్పుడైతే డైరెక్టర్ క్వాలిఫై అయ్యి మన డౌన్లో ముగ్గురిని క్వాలిఫై చేసుకుంటే కంపెనీ మనల్ని స్టార్ డైరెక్టర్ అంటుంది. మనం ఎప్పుడైతే స్టార్ డైరెక్టర్ క్వాలిఫై అవుతామో అప్పుడు కంపెనీ మనకి కార్ ఫండ్ ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, స్టార్ డైరెక్టర్ అయ్యి మన టీం మంచిగా బిల్ అయ్యి వర్క్ జరుగుతూ ఉంటే, రెగ్యులర్గా మనకి మంచి పీవీస్ వస్తూ ఉంటే కంపెనీ మనకి కార్ ఫండ్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా 5%. ఇక్కడ మన బోనస్ వచ్చేసి 50 నుంచి 1 lakh above ఉంటుంది. మనం కార్ తీసుకోవచ్చండి ఇక్కడ. ఓకే లీడర్స్, కంపెనీ ఫ్రీగా ఇచ్చినట్టే. ఇక్కడ మీరు కొన్నారు, పర్చేజ్ చేశారు, మీరు జనాలకి చెప్పారు, దానివల్ల మీకు రావాల్సింది రీటైల్ ఇన్కమ్ ఒక్కటే. కొన్నప్పుడు మనకు 30% రీటైల్ ప్రాఫిట్ ఒకటి, సిఎన్సి ఆఫర్స్ అయ్యే రావాలి. కానీ కంపెనీ మనకి మనం చేసే వర్క్కి మనకి ఇన్ని రకాల ఇన్కమ్ కూడా ఎక్స్ట్రాగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇందులో మనకి కార్ ఫండ్ కూడా కంపెనీ ఫ్రీగా ఇస్తున్నట్టే లెక్కండి. ఓకే లీడర్స్, నెక్స్ట్ వన్ వచ్చేసి హౌస్ ఫండ్. మనకి హౌస్ ఫండ్ ఎప్పుడు ఇస్తుంది కంపెనీ అంటే, మీరు ఎప్పుడైతే డైరెక్టర్ క్వాలిఫై అవుతారో మీ డౌన్లో ముగ్గురు క్వాలిఫై అవుతే స్టార్ అన్నాము, నలుగురు క్వాలిఫై అవుతే మాత్రం, నలుగురు డైరెక్టర్స్ క్వాలిఫై అవుతే మిమ్మల్ని డైమండ్ డైరెక్టర్ అని అంటారు. మీ డౌన్లో ఎప్పుడైతే ఆరుగురు డైరెక్టర్స్ క్వాలిఫై అవుతారో మిమ్మల్ని క్రౌన్ డైరెక్టర్ అంటారు. మీరు ఎప్పుడైతే క్రౌన్ డైరెక్టర్ క్వాలిఫై అయ్యారో అప్పటి నుంచి మీకు కంపెనీ ఇంకా ఎక్స్ట్రాగా హౌస్ ఫండ్ అనేది 3% కౌంట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మరి అప్పుడు మీరు క్రౌన్ అయినప్పుడు మన ఇన్కమ్, మన బోనస్ ఎంత ఉందంటే 1 to 5 lakhs above ఉండాలి. ఓకే లీడర్స్, 1 to 5 lakhs అబోనే మన ఇన్కమ్ అనేది ఉంటుంది. మనకి ఆ ఇన్కమ్లోనే మనకి హౌస్ ఫండ్ కూడా 3% యాడ్ అయ్యి వస్తుందన్నమాట. ఓకే లీడర్స్, మన నైన్త్ ఇన్కమ్ చూడండి. నైన్త్ ఇన్కమ్ వచ్చేసి ఎలైట్ క్లబ్ బోనస్ 2% ఇస్తుంది. అది ఎవరికి ఇస్తుంది elite club bonus ninth income అంటే, మీరు ఎప్పుడైతే డైరెక్టర్ అయ్యి మీ డౌన్లో ఆరుగురిని డైరెక్టర్స్ని చేస్తే మిమ్మల్ని క్రౌన్ అంటాం కదా. మరి మీ డౌన్లోనే 8 మందిని డైరెక్టర్స్ని చేస్తే మిమ్మల్ని యూసీడీ అని కూడా అంటాం. మరి మీరు ఎప్పుడైతే యూసీడీకి వచ్చేసి మీ టీంని బిల్డ్ చేసుకుంటూ చక్కగా వర్క్ చేసుకోవడం వల్ల కంపెనీ మీకు ఎలైట్ క్లబ్ బోనస్ 2% కూడా యాడ్ చేసి ఇస్తుందండి. అప్పుడు మీ ఇన్కమ్ వచ్చేసి, మీ బోనస్ వచ్చేసి 3 lakhs to above ఉంటుంది. ఓకే లీడర్స్, ఇట్లా మనం ల్యాక్స్లో ఇన్కమ్ తీసుకోవాలి అంటే ఫస్ట్ మనకి బేసిక్స్ తెలియాలి. బేసిక్స్ తెలిస్తేనే ఈ ల్యాక్స్లో ఇన్కమ్ ఎలా వస్తుందని తెలుస్తుంది. ఆ బేసిక్స్ మనకి ఇక్కడ రీటైల్ ఇన్కమ్లోనే తెలుస్తుంది, అక్యుములేటివ్ పర్ఫార్మెన్స్లోనే తెలుస్తుంది. అక్కడ మనకి పీవీస్ ఇస్తుంది అక్యుములేటివ్ పర్ఫార్మెన్స్. ఆ పీవీస్ని బేస్ చేసుకునే company director bonus, team building bonus, LOB, travel fund, car fund, house fund, elite club bonus ఇవన్నీ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే లీడర్స్, సో ఇవన్నీ తీసుకోవాలంటే, వీటన్నిటికీ మనం ఎలిజిబుల్ అవ్వాలంటే ఇక్కడ మనం చేయాల్సింది ఒకటేనండి, ప్రోడక్ట్స్ తీసుకొని మనం వాడుకోవాలి. ఫస్ట్ మనం వాడితేనే అది మనం యూజ్ చేసుకోవడం వల్ల దాని బెనిఫిట్స్ ఏంటనేది మనకు తెలుస్తుంది. అప్పుడు అవతల వాళ్ళు వేసే క్వశ్చన్కి మనం ఎలా సమాధానం ఇవ్వగలుగుతామంటే కాన్ఫిడెన్స్గా ఇవ్వగలుగుతాం. ఎప్పుడైతే మనం కాన్ఫిడెన్స్గా సమాధానం ఇవ్వగలుగుతామో అప్పుడు వాళ్ళు దాన్ని ఇష్టపడతారు. వాళ్ళు ఎప్పుడైతే ప్రోడక్ట్స్ని యూజ్ చేయడం స్టార్ట్ చేస్తారో తర్వాత వాళ్ళు కూడా షేర్ చేయడం అనేది స్టార్ట్ చేస్తారు. ఆటోమేటిక్గా ఆ టీం అనేది బిల్డ్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ కావాల్సింది ఓపిక అండి. మీరు స్టార్టింగ్లోనే ల్యాక్స్ రావాలి, 20K రావాలి, 30K రావాలి అంటే ప్రాసెస్ తెలియకుండా రాదు. కాబట్టి మనం ఏ ప్రాసెస్లో వెళ్ళాలి, ఏ స్ట్రక్చర్లో వెళ్ళాలి అనేది తెలుసుకుంటూ ఒక 1 to 3 years ఈ బిజినెస్లో స్టాండర్డ్గా నిలబడగలిగితే ఈ 9 రకాల ఇన్కమ్కి మనం ఎలిజిబులేనండి. ఓకే లీడర్స్, ఇట్లా 9 టైప్స్ ఆఫ్ ఇన్కమ్ ఇస్తుంది. అది ఎప్పటి వరకు ఇస్తుంది అంటే మనకి 3 జనరేషన్ ప్లాన్. ప్రతి ఒక్కరూ వచ్చింది కూడా జనరేషన్ ప్లాన్ కోసమేనండి. ఇప్పుడు మనం ఏదైతే ఐడి తీసుకొని ఐడి పైన మనం కొనుక్కొని మన డౌన్లో ఇంతమంది డైరెక్టర్స్ని మనం క్రియేట్ చేసుకుంటూ వస్తే ఇదే ఐడి మనకి మన పిల్లలకి, మన పిల్లల నుంచి వాళ్ళ పిల్లల వరకు కూడా మొత్తం 3 జనరేషన్ వరకు కూడా మనకి ఈ ఐడి అనేది కంటిన్యూ అవుతుంది. ఓకే లీడర్స్, ఇంతే 9 టైప్స్ ఆఫ్ ఇన్కమ్ ఇదేనండి, లెవెల్స్ అవి. ఓకే, thank you leaders. అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, నేను చెప్తాను. Thank you leaders.